Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుని బిడ్డలారా, కొత్త సంవత్సరంలో అడుగుపెట్టాం. ఒకటో రోజు గడిచిపోయింది, రెండో రోజులోనికి వచ్చాం. దేవుడు ప్రతి దినము ఒక ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉండునట్లుగా దేవుని సన్నిధిలో మీరందరూ వాగ్దానాలు పొంది ఉన్నారని దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేసినప్పుడు నమ్మండి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆకాశం భూమి గతించిపోయినా ఆయన మాట గతించిపోయేది కాదు. సత్యమైనది, న్యాయమైనది. అది దేవుడు చెప్పాడంటే అది చేస్తాడు. కాబట్టి దాన్ని స్వతంత్రించుకునేటటువంటి ఆ క్రియలు, ఆ బుద్ధి, ఆ మంచితనం అనేది నీలో దాగి ఉంది. కాబట్టి దేవుడు ఏదైతే నీకు మాట్లాడాడు, సేవకుడి ద్వారా మాట్లాడాడో, లేకపోతే నీవు దేవుడే నీతో స్వయంగా వాక్యం చదువుతూనో, ఏ విధంగా దేవుడు ఒక వాగ్దానాన్ని నువ్వు పొందుకున్నావో ఈ కొత్త సంవత్సరంలో, దేవుని బిడ్డలారా, అది నీ జీవితంలో దేవుడు నెరవేరుస్తాడని మీరు నమ్మండి. అందుకే మిమ్మల్ని ప్రోత్సహించాలని, ఆ వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకోవాలి, అందుకు ఒక నమ్మకం, ఒక విశ్వాసం దేవుడు చేస్తాడని మనలో కలగాలని మిమ్మల్ని ప్రోత్సహించడానికి ఈ మాటను చదివిస్తున్నాం. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికించుము. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోగాకు. అంటే దేవుడు ఇలా చేయమని, ఇలా చేస్తానని, ఇలా ఉండని ఏదో ఒక రకంగా దేవుడు నీతో ఒక వాగ్దానపూర్వకంగా మాట్లాడి ఉంటాడు కదా. అలాంటప్పుడు నువ్వు దేవునికి నిన్ను నువ్వు అప్పచెప్పుకొని, ప్రభువా నువ్వు చెప్పినట్టు ఇలా చేస్తానయ్యా, నువ్వు చెప్పినట్టు నాకు ఇలా జరిగించయ్యా, నువ్వు చెప్పినట్లు నేను ఉండటానికి ఇష్టపడుతున్నాను ప్రభువా, ఇదిగో నా జీవితంలో, నా కుటుంబంలో ఇలా జరిగించు, నా సంఘంలో ఇలా జరిగించు ప్రభువా అని దేవుని మీద ఆధారపడి దైవ చిత్తానికి, వాగ్దాన నడిపింపుకి మనల్ని మనం అప్పగించుకోవాలి. అందుకోసమని మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. అనేక సందర్భాల్లో మనం జ్ఞానంతో ఆలోచించే సందర్భాలు వస్తాయి, నిర్ణయాలు తీసుకునే సందర్భాలు వస్తాయి, కొన్ని మనుషులు చెప్పి అలా చేయండి అని ప్రోత్సహించే సందర్భాలు వస్తాయి. ఏది ఏమైనా ఎలాంటి పరిస్థితులు మనకు ఎదురైనా ఇక్కడ మన స్వబుద్ధి అనేది లేకుండా, మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవునికి మనం మనల్ని మనం అప్పగించుకొని యెహోవా యందు నమ్మికించేటట్లుగా పూర్ణ హృదయంతో. ఎందుకంటే దేవుడు ఆయన జ్ఞానవంతుడు, మనకు అన్నీ తెలిసే, మన గురించి అన్నీ తెలిసే దేవుడు మనతో మాట్లాడతాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము సారీ ఒకటో ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో నానా సమయాలలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మాట్లాడినటువంటి దేవుడు అని ఉంటుంది అక్కడ. అంటే నానా సమయాల్లో నానా విధములుగా దేవుడు ఏ విధంగా మాట్లాడా ఈ ఈ దినాల్లో దేవుడు నీతో దేవుడు మాట్లాడిన ఆ వాగ్దానం, ఆ మాట ఖచ్చితంగా తూచా తప్పకుండా ఆయన నెరవేర్చే దేవుడు, జరిగించే దేవుడు. కాబట్టి ఇక్కడ నీ పూర్ణ హృదయంతో నమ్మికించు దేవుని యందు. దేవుడు చెప్పాడు, చేస్తాడు. అది కొంత లేట్ అయినా తొందరగా అయినా ఖచ్చితంగా దేవుడు జరిగిస్తాడు, దాంట్లో సందేహమే లేదు. కాబట్టి నువ్వేమాత్రం కూడా దేవుని బిడ్డ నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోగాకు, నేను నీ మీద నువ్వు ఆధారపడగాకు, దేవుని మీద ఆధారపడు. చిన్న విషయమేలే, ఏముందలే, దీన్ని కూడా దేవుణ్ణి అడగాలంటవా, ఈ విషయం కూడా దేవుని మీద డిపెండ్ అవ్వాలంటవా. కొన్నిసార్లు మనకు ఎలాంటి ఆలోచనలు వస్తాయంటే, ఆ ఈ చిన్న విషయం దేవునితో ఏం పనిలే అని అనుకుంటారు. కొంతమంది ఏమో డబ్బులు ఉండయి అనుకో, ఆ మన దగ్గర ఉండేగా లేనప్పుడుగా దేవుణ్ణి అడిగేది అని అంటారు. కొంతమంది పది మంది తోడయ్యారనుకో, ఎంతమంది ఇన్ని మాటలు చెబుతుంటే దేవుడు చెప్పేది ఏందిలే అని అంటారు. కొంతమంది ఏమో వాళ్ళ జ్ఞానంతో, మొన్న నేను మంచి తెలివిగా ఉపయోగించి నా జ్ఞానంతో చేస్తే సక్సెస్ అయింది, అది ఇప్పుడు కూడా ఎట్లానే చేస్తా అని అలా ముందడుగేస్తూ ఉంటారు. వీటినే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక అని అంటారు. కాబట్టి డబ్బు ఉందని, మనుషులు ఉండారని, జ్ఞానం ఉందని దేవుని బిడ్డలారా దేవుని మాటను, దేవుని వాగ్దానాన్ని నిర్లక్ష్యం చేయగాకండి. దేవుని వాగ్దానం నమ్మికించండి, దేవుని మీద ఆధారపడండి. ఖచ్చితంగా ఇది దేవుడు చేస్తాడు, నా జీవితంలో జరిగిస్తాడు, దేవుడు మాట ఇచ్చాడంటే నెరవేరుస్తాడు. నమ్మదగిన దేవుడు, సత్యమైన దేవుడు. కాబట్టి దేవుడు నీకు ఏ వాగ్దానం ఇచ్చాడో, ఏ మాట దేవుడు నీతో మాట్లాడాడో నీ పూర్ణ హృదయంతో నమ్ము, సందేహం లేకుండా నమ్ము, విశ్వాసం ఉంచు, హృదయపూర్వకంగా నమ్ము, స్వతంత్రించుకో, సందేహం లేకుండా ఉండు. ఖచ్చితంగా నీకు వాగ్దానం చేసిన దేవుడు, మీతో మాట్లాడిన దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో దాన్ని నెరవేర్చేటటువంటి దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఆ ప్రభునందు నమ్మకం ఉంచండి. ప్రార్థన చేద్దాం. మంచి కాపురమైన యేసు ప్రభువా, ఈ కొత్త సంవత్సరంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడారో నీ బిడ్డలు ఆ మాటలు పట్టుకొని మందిరం నుంచి ఇంటికి వచ్చారు. ఆ మాట మీద నమ్మిక ఉంచి, విశ్వాసం ఉంచి ఆ వాగ్దానం నెరవేర్పు కొరకు నాయన ముందుకు సాగేటట్లు కృపదాయిచ్చండి. స్వబుద్ధిని ఆధారం చేసుకోక పూర్ణ హృదయంతో నీ అమ్మ నీ అందు నమ్మిక ఉంచి నాయన ఈ సంవత్సరంలో వారి జీవితంలో ఆ వాగ్దానాలు నెరవేర్పు కొరకు ముందుకు సాగే కృపదాయిచ్చామని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.